ఎరిగ ప్రారంభమవుతున్నది. గ్రామ ప్రజలు పసుపు నీరు, కాయాకర్పము సిద్ధముగా ఉంచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్తే అందరికీ. మా ఊరు అనగా అమ్మవారి పట్టెడ. ఇందులో సరిహద్దు గ్రామ దేవతలకు ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. పూర్వం 100 సంవత్సరాల ముందు మా పెద్దలు ఈ సరిహద్దు దేవతలను పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఊరిని పెంచుకుంటూ సరిహద్దు గ్రామ దేవతలను పునః ప్రతిష్ఠిస్తున్నారు. గ్రామస్తులందరూ కలిసి వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జరిగిన పూజలన్నీ కూడా క్రమంగా ఎలా ఉంటాయో చూడండి.
ధారయామి. గంధస్థలంకరణార్థం కుంకుమాచూర్ణం సమర్పయామి. అదక్షతైः సహ పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
మా ఇద్దరికి. లోకపావని, దశావతార రూపిణి గంగా భవాని, 32వ దండకం నాకు ఇచ్చిన వాగదత్త తల్లి కుటుంబాభివృద్ధిలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపదలక్ష్మి, కుటుంబాభివృద్ధి లక్ష్మి, సకల దోషాయ నమః, సకల సంపదాయ నమః. గురుదేవో గురుదేవో గురుదేవో. దారాలు వస్తున్నా తల్లి, అయిపోయింది. శివాయ హర హర మహాదేవ శంభో శాంబ శివ గంగా భవాని. కుటుంబాభివృద్ధిలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి.
మీకేమండి మే కంకణాలా? అయ్యగారు కడతామని
కారయేత్. కుజధ్యానం ప్రవక్ష్యామి. రోగ రుణ నమ స్వాహ. కుజగ్రహాయ నమః అనుకుంటూ ఉండండి మా అందరూ. ఓం అగ్నిర్మూర్ధాదివక్రతుష్పతిః పృథివ్యా అయం అపాగం ప్రేతాగం సుజనవతి స్వాహ. మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః స్వాహా. అభ్యః సంభూత పృథివీరస. హోమంలో ప్లాస్టిక్ కాగితాలు, కవర్లు వేయకండి. అందులో పసుపు కుంకుమ ఉన్నా కూడా అందులోనే వేసుకునేయండి. ధ్యానే ముఖే ఆచమనీయం శ్రామాయోపస్థాన తస్య పాదే తే నమః. వసుదేవేవ మాతరః తస్మాదన్యమాపయః యస్య క్షయా ఇదన్వత శుద్ధాచమనీయం సమర్పయామి.
మాయ్, దాని తాకి నమస్కారం చేసుకోండి. కావ్య, దాని తాకి.
దీన్ని తాకి నమస్కారం చేసుకో.
ఎప్పుడైనా ఎక్కడైనా. ఒరేయ్, మళ్ళీ ఇటు వస్తున్నారా? ఏంట్రా? ఆడ చెప్పండి రా, అట్లా అంటాడు, మళ్ళీ ఈడకి వస్తుంటాడు. ఏడు చూడు, అట్లా, అట్లా.
ఇట్లా పో, ఇట్లా పో.
అట్టే వెళ్ళిపో, అట్టే వెళ్ళిపో, మళ్ళీ ఏముంది ఇంకా?
వెళ్ళిపోతారా?
నువ్వు కాదు, వీళ్ళు వచ్చే వాళ్ళు అందరూ మళ్ళీ ఈడ ఒకటి చేరిపోతారు.
ఓకే. ముందుకు రా, ముందుకు రా కొంచెం. కింద కొట్టు, కింద కొట్టు. వస్తే కదా. వేయినా, దాంట్లో వేసేనా? అట్రా, అట్రా పో.
తీస్తావా?
అయిందా? పోకా నువ్వు, పోకా.
కవరేనా నీడా? ఈడు, ఈడు.
చూశారుగా, పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఉత్సాహంగా అమ్మవారిని ఊరేగించారు. తర్వాత నిష్టగా హోమం చేశారు. ఊరి చుట్టూ పొలి తిరిగారు. సరిహద్దు అమ్మవార్లకు ప్రాణప్రతిష్ఠ చేశారు. తర్వాత కుంభం వేశారు. తర్వాత ఇప్పుడు అంబళ్ళు పోశారు. దీని తర్వాత చివరిగా పొంగళ్ళు పెట్టి అమ్మవారికి పూజ చేసుకున్నారు. ఇలా అందరూ పాల్గొని ఈ వేడుకను చాలా చక్కగా నిర్వహించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.